Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను స్వీట్ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సూజీ రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకున్న రవ్వ, ఆ రవ్వతో అయితే నేను అప్పాలు అయితే చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతామా, వచ్చేయండి ఫ్రెండ్స్. ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుని ముందుగా బెల్లాన్ని అయితే కరిగించేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత పక్కకైతే తీసేస్తున్నాను. వేరే పెనం అయితే పెట్టేసుకుంటున్నానండి. ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఈ బెల్లం వాటర్ని అయితే మనం స్ట్రైనర్ ద్వారాగా వడపోసుకుందాము. దీంట్లో ఇసుక కట్ట ఉంటుంది కదా, ఇదైతే వడపోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్లు అయితే తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. ఇందులోనే కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి. ఒక కప్పు నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లో ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసుకుని కొబ్బరి పొడి అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. మన దగ్గర ఇలాచీ పౌడర్ సెపరేట్గా ఉంటే మాత్రం కొబ్బరి ఒకటే మనం మిక్సీ పట్టుకుని ఇలాచీ పౌడర్ అయితే ఒక స్పూన్ ఎత్తి ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్ అయితే మరుగుతుంది కదా, మనం సూజీ రవ్వ అయితే దీంట్లో వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలి. మనం ఇది దగ్గర పడేదాకా మనం ఉడికించుకోవాలండి. ఈ స్వీట్ అప్పాలు అయితే చాలా బాగుంటు బాగుంటాయండి. ట్రై చేయండి ఒకసారి. ఇదైతే దగ్గర పడింది కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదైతే పూర్తిగా చల్లారాలండి. మొత్తం చల్లారిపోయిన తర్వాత అయితే చూపిస్తాను. మొత్తం చల్లారిపోయింది. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వే సారీ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుని అయితే మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకుని అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను కదండి. మనము కొంచెం కొంచెంగా పిండి తీసుకుని బాల్స్లో చుట్టుకుని అప్పాలు అయితే చేసుకోవాలి. మన ఇష్టం అండి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగానే చేస్తున్నాను. కొన్ని అయితే చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చూపిస్తాను. కొన్ని అయితే పక్కన పెట్టుకున్నానండి చేసుకుంటూ. ఇప్పుడైతే ముందుగానే స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి ఈ ఫ్రై చేయడానికి. చిన్నగా వేసుకుని చూస్తాను కదండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. సరిపడినన్ని వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు, ఒకదానికొకటి అంటుకుంటాయి.
స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో మాడిపోతాయండి. సిమ్లో పెడితే సరిగ్గా మనకి అవ్వదు, విరిగిపోతాయి. మీడియంలో పెట్టుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉడుకుతాయి. ఒకవైపుకి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే మనం టర్న్ చేసుకోవాలండి. ఎంతో సింపుల్గా అయిపోతాయి, పదే పది నిమిషాల్లో అయిపోతాయండి. మనకి ఆ పిండి చల్లారడమే టైం పడుతుందండి. ప్రాసెస్ అంతా చాలా సులువుగా అయిపోతుంది. ఇవైతే వేగిన తర్వాత అయితే తీసేస్తానండి. చూడండి, ఇవైతే వేగినాయి కదా, ఇప్పుడైతే తీసేసుకుందాము. మనం వేరే గరిటెతో పెట్టి నొక్కి పెట్టామనుకోండి ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఆయిల్ అసలు మనకి ఎటువంటి ఆయిల్ అయితే అసలు పీల్చలేదండి, చాలా చక్కగా వచ్చినాయి. కానీ మనం తీసేటప్పుడు మనం నొక్కు పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ ఉన్న ఆయిల్ కూడా మనకి కిందకు వచ్చేస్తుంది. మళ్ళీ ఒక వాయి అయితే వేసాను కదా, ఇవి కూడా వేగిన తర్వాత తీసేసుకుంటున్నానండి. ఇలాగే ప్రతి ఒక్కటి వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. అన్నీ అలాగే వేసుకోవాలండి. మొత్తం వేసిన తర్వాత అయితే నేను చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, మొత్తం అన్నీ అయిపోయినాయి, వేసేసాను. చూడండి ఎంతో చక్కగా వచ్చినాయి కదా రవ్వ అప్పాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.